అటు ఇటు రౌడీలు కూర్చొని కార్లో తీసుకెళ్తూ ఉంటారు చరణ్ని. వదలండ్రా, ఎవర్రా మీరు అని చెప్పి చరణ్ అరుస్తూ ఉంటాడు. ఈ లోపల పల్లవి ఆ కార్ని సైకిల్ మీద ఫాలో అవుతూ ఉంటుంది కదా, మొత్తానికి స్పీడ్గా తొక్కుకొని కార్ కన్నా ముందుగా వెళ్ళి కార్కి ముందు వెళ్ళి ఆపుతుందనమాట పల్లవి సైకిల్. ఇక సైకిల్ దిగి నించొని కోపంగా చూస్తూ ఉంటుంది పల్లవి. ఇక కార్ ఆపేసి ఇద్దరు రౌడీలు బయటికి దిగుతారనమాట. ఇక రాగానే ఇటు చరణ్ చూస్తూ ఉంటాడు, నా కోసం పల్లవి వచ్చింది, ఇక నన్ను కాపాడుతుంది అనేదిగా ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటాడు చరణ్. ఈ లోపల ఇక పల్లవి ఆ ఇద్దరు రౌడీల్ని దంచి కొట్టుతుందనమాట. ఇక ఇద్దరు రౌడీలు పడిపోతారు. ఇక చరణ్ పక్కన ఇంకొక మరొక ఇద్దరు రౌడీలు ఉంటారు, వాళ్ళు కూడా కారులోంచి దిగుతారనమాట. ఇక దిగి చేరొక్క కర్ర పట్టుకొని వెళ్తారు పల్లవి దగ్గరికి. ఇక పల్లవిని కొడుతూ ఉంటే పల్లవి ఇక మొత్తానికి వాళ్ళిద్దరిని కూడా చితకబాతుందనమాట. ఆ కర్రని తీసుకొని వాళ్ళనే కొడుతుంది. ఆ తర్వాత ఇక చరణ్ మెల్లగా కారులోంచి దిగుతాడనమాట. కుంటుకుంటూ వస్తూ ఉంటే చరణ్ చరణ్ అనుకుంటూ చరణ్ని సపోర్ట్ చేయడానికి వెళ్తుంది పల్లవి. చరణ్ నీకేం కాలేదు కదా, నీకేమి దెబ్బలు తగలేదు కదా, are you okay అని చెప్పి అడుగుతూ ఉంటుంది పల్లవి. నాకేం పర్వాలేదు, కానీ మ్యూజిక్ కాంపిటీషన్కి టైం అయిపోయింది కదా పల్లవి, ఎలా ఎలా వెళ్దాం అక్కడికి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక రౌడీలేమో కింద పడిపోయి అల్లాడుతూ ఉంటారు నొప్పులతోని. ఇక చరణ్ అలా అడుగుతూ ఉంటే పల్లవి ఈ కార్లోనే వెళ్ళిపోదాము అని చెప్పి అటువైపు స్టీరింగ్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటే కార్ కీస్ అక్కడ ఉండవన్నమాట. అయ్యో ఈ కార్కి కీస్ లేవే, ఇప్పుడు ఎలా, సరే ఎలాగోలా నడుచుకుంటూనే వెళ్దాము అని చెప్పి ఇక చరణ్ని తీసుకెళ్తూ ఉంటుంది నడిపించుకుంటూ పల్లవి. మరోపక్క అటు విక్రమ్ ఏమో తను కాంపిటీషన్ అయిపోతుందన్నమాట, ఫైనల్ రౌండ్ తను పార్టిసిపేట్ చేసేస్తాడు. ఇక సెకండ్ ఇటు చరణ్ ఒక్కడే మిగులుతాడు కదా ఫైనల్ రౌండ్లో, నెక్స్ట్ రావాల్సింది చరణ్ అని చెప్పి బిత్తిరి సత్తి అనౌన్స్ చేస్తూ ఉంటాడు మైక్లో. ఇక టూ త్రీ టైమ్స్ అనౌన్స్ చేసిన చరణ్ రాడు కదా. ఇక గబగబా గుండమ్మ ఇటు అలాగే భువన వాళ్ళ అమ్మ ఝాన్సీ ఉంటుంది కదా, ఇక మిగతా అందరూ అక్షిత శాన్వి అందరూ వెళ్తారు జడ్జి దగ్గరికి. సార్ సార్ చరణ్ ఇప్పుడు రాలేని పరిస్థితిలో ఉన్నాడు, అంటే చరణ్ని ఎవరో కిడ్నాప్ చేశారు సార్, కార్లో ఇందాకే తీసుకెళ్లారు అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటే ఏంటి కిడ్నాపా, ఎవరు చేస్తుంటారు అని చెప్పి బిత్తిరి సత్తి అటు పక్కనే ఉన్న జగదీష్ ఆయన స్పాన్సర్, ఇక వాళ్ళిద్దరు అడుగుతూ ఉంటారు. ఏమో ఎవరు తీ ఎవరు తీసుకెళ్లారో తెలియదు సార్, కానీ ఎందుకు తీసుకెళ్లారో కూడా తెలీదు, కానీ మా వాళ్ళు వెళ్ళారు, ఖచ్చితంగా వచ్చేస్తూ ఉంటాడు, కాసేపు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది ఇక్కడున్న ఝాన్సీ కూడా. ఇక అప్పుడే విక్రమ్ వచ్చి నేను పార్టిసిపేట్ చేశాను, ఇప్పుడు నెక్స్ట్ పార్టిసిపేట్ చేయాల్సింది చరణే కదా, తను ఇక్కడ లేడు కాబట్టి యునానిమస్గా నేనే విన్ అయ్యానని చెప్పండి సార్ అని చెప్పి అంటూ ఉంటాడు విక్రమ్. ఇక గుండమేమో ప్లీజ్ సార్, చరణ్ చాలా టాలెంటెడ్, మీరు కూడా చూసారు కదా ఫస్ట్ రౌండ్లో ఎలా పార్టిసిపేట్ చేసి ఎలాగా పాడాడో మీ అందరూ చూసారు కదా, ప్లీజ్ సార్ కొంచెం టైం ఇవ్వండి వచ్చేస్తారు అని చెప్పి అనగానే ఇక అక్కడున్న ఝాన్సీ సైకిల్ చేస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న జగ జగదీష్కి ఆయన హస్బెండ్ అనమాట, కొంచెం టైం ఇవ్వండి అన్నట్టుగా సైకిల్ చేస్తే ఇక జగదీష్ కూడా సరే అయితే ఫస్ట్ రౌండ్లో తన ఇది పర్ఫార్మెన్స్ చూసాం కాబట్టి ఒక టెన్ మినిట్స్ మేమైతే టైం ఇస్తాము, ఈ టెన్ మినిట్స్ లోపు రాలేదంటే విన్నర్గా విక్రమ్ని అనౌన్స్ చేసేస్తాము అని చెప్పి బిత్తిరి సత్తి కూడా అవునవును తను చాలా టాలెంటెడ్, ఫస్ట్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది, ఇక ఇదే కాదు ఇంతకుముందు నన్ను కలవడానికి వచ్చాడు, నా దగ్గర ట్రిక్స్ మ్యూజిక్ ట్రిక్స్ అన్నీ తెలుసుకున్నాడు, తను చాలా డెడికేటెడ్ పర్సన్, అసలు ఎవరు కిడ్నాప్ చేశారో ఏమో, సర్లే టైంకి వస్తాడో లేదో చూద్దాము, ఒక టెన్ మినిట్స్ అయితే టైం ఇస్తాము అని చెప్పి బిత్తిరి సత్తి చెప్తాడు. మరోపక్క అక్షిత శాన్వి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మా తమ్ముడిని ఎవరు కిడ్నాప్ చేశారో ఏమో అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది శాన్వి. అప్పుడు అక్షిత అంటుంది, ఎవరు కిడ్నాప్ చేస్తే ఏ టైంకి ఇక్కడ లేడు కాబట్టి చరణ్ ఓడిపోతాడు, ఇక ఓడిపోతే మనకు కావాల్సింది దక్కినట్టే కదా, పల్లవి వెళ్ళిపోతుంది ఇంట్లో నుంచి అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, ఏ ఏంటి ఓడిపోవడం గెలవడం అది పక్కన పెట్టు, కానీ అసలు నా తమ్ముడికి ఏమన్నా అయితే తీసుకెళ్లారు కదా, ఎత్తుకెళ్ళిపోయారు, ఏమైనా చేస్తే అని చెప్పి శాన్వి భయపడుతూ ఉంటే అప్పుడు అక్షిత ఏం కాదులే ఏమీ జరగదు మీ తమ్ముడికి అని చెప్పి అక్షిత అంటుంది. ఇక అప్పుడు డౌట్ఫుల్గా శాన్వి చూస్తూ కింద పైన చూస్తూ ఉంటుంది అక్షితని. నీకెలా తెలుసు ఏమి చేయరని అలా ఎలా చెప్తున్నావు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు అక్షిత అంటే జనరల్గా చెప్తున్నాను ఏమి చేయర్లే అని చెప్పి, అంతకుమించి ఇంకేం లేదు, ఏంటి అలా చూస్తున్నావు అనగానే నువ్వేమన్నా మా తమ్ముడు ఇక్కడ ఉండకూడదని చెప్పి నువ్వేమన్నా చేయించావా ఇదంతా అని చెప్పి శాన్వి అంటుంది. ఏ నిజంగా గాడ్ ప్రామిస్ నేనేం చేయలేదు, నన్నేమంత డౌట్గా చూడొద్దు, నేనేమీ చేయలేదు, జనరల్గా చెప్పానులే చరణ్కి ఏం కాదు నువ్వు కంగారు పడతావని అంతే, జస్ట్ అంతే, అంతకుమించి ఇంకేం లేదు, నా మీద ఏం డౌట్ పెట్టుకోకమ్మా అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. అయినా కూడా కొంచెం డౌట్ డౌట్గా చూస్తూ ఉంటుంది శాన్వి. ఇటు పక్క విక్రమ్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్తోని, ఇదేంట్రా మనల్ని విన్నర్గా అనౌన్స్ చేసేయచ్చు కదా, వాడు ఎటు రాడలే కానీ అయినా కూడా కొంచెం కంగారుగా ఉంది అని చెప్పి విక్రమ్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క పల్లవి ఇటు చరణ్ని నడిపించుకుంటూ రోడ్డు మీద అలా వస్తూ ఉంటే ఒక కారు వచ్చి ఆగుతుంది. చరణ్ గెటిన్ అని చెప్పి అంటూ ఉంటుంది. భువన కారు వేసుకొని వస్తుందన్నమాట. హే భువన రైట్ టైంకి వచ్చావు, చాలా thanks అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అదంతా తర్వాత, ముందు గెటిన్ కార్లో కూర్చోండి టైం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కార్లో చరణ్ ఇటు పల్లవి ఇద్దరు ఎక్కుతారనమాట. ఇద్దరు ఎక్కి ఇక కార్ స్టార్ట్ చేసుకొని తీసుకెళ్తూ ఉంటుంది భువన. మరోపక్క ఇంకా టైం అయిపోతుంది సార్, ఇంకేం వస్తారు సార్ అని చెప్పి విక్రమ్ వాళ్ళు అంటూ ఉంటే ఇంకొక జస్ట్ టూ మినిట్స్ టైం ఉంది అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఇంకా ఇంకా టైం అయిపోతుంది సార్ అని చెప్పి మళ్ళీ మళ్ళీ అంటూ ఉంటే yeah just five seconds time ఉంది అని చెప్పి ఇక బిత్తిరి సత్తి మైక్ తీసుకొని ఫైవ్ ఫోర్ త్రీ అని చెప్పి అలా అంటూ ఉంటే ఈ లోపల కారు వచ్చి ఆగుతుందనమాట. భువన కారులో దిగగానే ఇక గబగబా దిగుతాడనమాట పల్లవి చరణ్. ఇక పల్లవి చరణ్ భుజం మీద తీసుకొని అలా నడిపించుకొని తీసుకొస్తూ ఉంటుంది. ఇక కరెక్ట్గా టూ అని చెప్పి వన్ అని చెప్పబోతున్న టైంలో బిత్తిరి సత్తి చెప్పబోతున్న టైంలో సార్ చరణ్ వచ్చేసాడు సార్ అని చెప్పి పల్లవి గట్టిగా అరవడంతో ఇటు గుండమ్మ హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇటు శాన్వి అయితే అమ్మయ్య నా తమ్ముడు క్షేమంగా వచ్చేసాడు అని చెప్పి ఆనందంగా చూస్తూ ఉంటే అక్షిత అయితే అదేంటి ఎలా వచ్చాడు చరణ్ అన్నట్టుగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక విక్రమ్ అయితే ఇదేంటి వీడొచ్చాడు అయిపోయిందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. గుండమ్మ అంటుంది ఇంతకీ ఎవరు కిడ్నాప్ చేశారు, ఏమైంది పల్లవి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు బిత్తిరి సత్తి చరణ్ నువ్వు ముందు స్టేజ్ మీదకి వెళ్ళి పర్ఫామ్ చేయి, లేట్ అవుతుంది అని చెప్పి అనగానే సరే సార్ అని చెప్పి ఇక అందరూ కూర్చుంటారు. ఇక చరణ్ ఏమో పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటాడు. ఇక సాంగ్ చాలా బాగా పాడతాడు. ఇక అంతా పాడిన తర్వాత సార్ ఇద్దరు పాటలు విన్నారు కదా అని చెప్పి ఇక యాంకర్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు రిజల్ట్ చెప్పే టైం వచ్చేసింది అని చెప్పి యాంకర్ చెప్తూ ఉంటుంది. అప్పుడు బిత్తిరి సత్తి అంటాడు, ఇద్దరు చాలా బాగా పర్ఫామ్ చేశారు, భూతద్దం వేసి చూసినా కూడా ఇద్దరిలో ఎవరు విన్నర్ అని చెప్పలేకపోతున్నాం, ఇద్దరు సమానంగా పర్ఫామ్ చేశారు, సో మాకు కొంచెం టైం కావాలి, ఇంటర్వెల్ తర్వాత చెప్తాను, కొంచెం చాయ్ బిస్కెట్ అని చెప్పి ఇక బ్రేక్ ఇంటర్వెల్ టైం అన్నట్టుగా చెప్తారనమాట. ఇక ఇటు విక్రమ్ వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు వాళ్ళ బ్యాచ్ వాళ్ళ ఫ్రెండ్స్తోని, ఏంట్రా ఇది టైంకి ఈ చరణ్ వచ్చి పార్టిసిపేట్ చేసేసాడు, అసలు ఏదో రిజల్ట్ చెప్పేస్తే అయిపోయేది కదా, మళ్ళీ టెన్షన్లో పెట్టారు అని చెప్పి విక్రమ్ వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. మరోపక్క ఇటు చరణ్, గుండమ్మ, పల్లవి, అక్షిత, శాన్వి, అలాగే ఇటు ఝాన్సీ, భువన వాళ్ళందరూ ఒక దగ్గర నించొని కంగ్రాచులేషన్స్, ఖచ్చితంగా నువ్వే విన్ అవుతావు అని గుండమ్మ చెప్తూ ఉంటుంది. ఇక ఇటు భువన కూడా నిజంగా కంగ్రాచులేషన్స్, చాలా బాగా పాడావు చరణ్ అని చెప్పి తను కూడా మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఇటు ఇంతకీ ఎవరు కిడ్నాప్ చేశారు ఏంటి అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటే ఎవరు చేశారో తెలియదు మేడం అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇటు అంటే చరణ్ అంటాడు. ఇక పల్లవి ఏమో ఖచ్చితంగా పల్ చరణ్ విన్ అవ్వకూడదు అని చెప్పి ఎవరు చేశారమ్మా అని చెప్పి అంటుంది పల్లవి. ఆ తర్వాత పల్లవి అంటుంది, అసలు చేసింది ఎవరో అక్కడే నాలుగు తంతే వాళ్ళే చెప్పేవాళ్ళు, కానీ అంత టైం లేక టైం లేదు కదా అని చెప్పి వచ్చేసామమ్మా అని చెప్పి పల్లవి చెప్తుంది. ఆ తర్వాత గుండమ్మ పల్లవి ఒకసారి ఇట్లా పక్కకు రా అని చెప్పి పల్లవిని పక్కకు తీసుకొస్తుంది గుండమ్మ. కాసేపట్లో రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారు, రిజల్ట్స్లో ఖచ్చితంగా చరణ్ గెలిచాడని వస్తుందని నాకు నమ్మకం ఉంది, అయితే నీ ప్రేమ విషయం చెప్పేసేయి చరణ్కి, ఇంకా ఇంకా లేట్ చేయకు, తను హ్యాపీగా ఉన్నప్పుడే చెప్పేస్తే బాగుంటుంది కదా, అంటే ఇప్పుడిప్పుడు నీకు అంటే చరణ్కి నీ మీద మంచి ఒపీనియన్ వస్తుంది, వచ్చింది కూడా, నువ్వు దాన్ని యూటిలైజ్ చేసుకొని నీ ప్రేమ విషయం చెప్తే బాగుంటుందమ్మా అనగానే అవునమ్మా నువ్వు చెప్పింది కరెక్టే, ఇప్పుడు చరణ్కి నా మీద మంచి ఒపీనియన్ ఉంది, తను విన్నాడని తెలియగానే నా మనసులో ఉన్న మాట చెప్పేస్తానమ్మా అని చెప్పి గుండమ్మతో చెప్తుంది పల్లవి. ఈ లోపల గుండమ్మకి ఫోన్ వస్తుందన్నమాట. ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పి పక్కకి వెళ్ళి వెళ్తుంది. ఇక వెనక్కి తిరిగి చూడగానే పల్లవి అక్కడ భువన ఉంటుంది. ఏంటి అడ్డుగా ఉన్నావు తప్పుకో అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు భువన నీకు ఎప్పుడు నేను అడ్డుగానే ఉంటాను, అడ్డు వస్తూనే ఉంటాను, అంటే బా నువ్వు చరణ్ని ప్రేమిస్తున్నావా, ఈరోజు తను విన్ అయ్యాడని తెలియగానే నీ మనసులో ఉన్న మాట చెప్పేస్తావా, నువ్వు చెప్పకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది భువన. ఎందుకు చెప్పకూడదు, ఖచ్చితంగా ఈరోజు నా మనసులో ఉన్నమాట చెప్పేస్తాను, ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తున్నాను, ఈరోజు చెప్పేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది పల్లవి. నువ్వు చెప్పావనుకో తను విన్ అవుతాడు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, అయినా ఇంకా రిజల్ట్స్ రాలేదు కదా, అక్కడ రిజల్ట్స్ తారుమారు అవ్వచ్చు, చరణ్ విన్ అవ్వకపోవచ్చు అనగానే ఎలా చెప్తున్నావు అని చెప్పి అంటుంది పల్లవి. ఎందుకంటే అక్కడ ఈ షో స్పాన్సర్ పక్కనే బిత్తిరి సత్తి పక్కన కూర్చున్న జగదీష్ ఎవరో తెలుసా, మా డాడీ. మా డాడీకి ఒక్క మాట చెప్తాను, చరణ్ విన్ అయితే నేను తన్ని ప్రేమించడం అవ్వదు నాన్న, పెళ్లి చేసుకోవడం అవ్వదు, తను విన్ అవ్వకూడదు అని చెప్పి ఒక్క మాట చెప్పాననుకో చరణ్ ఓడిపోతాడు, చూసుకో మరి అని చెప్పి అంటుంది, బెదిరిస్తూ ఉంటుంది భువన్. అప్పుడు పల్లవి అంటుంది, అక్కడ జడ్జిగా ఉన్నది బిత్తిరి సత్తి, పక్కనే ఉన్నది మీ డాడీ అయి ఉండొచ్చు, నాన్న నేను ప్రేమిస్తున్నాను చెప్పే ఉండొచ్చు, కానీ అక్కడ పక్కన బిత్తిరి సత్తి గారు కూర్చున్నారు, ఆయన మ్యూజిక్ డైరెక్టర్, ఆయనకి ఎంతో తెలుసు మ్యూజిక్ గురించి, మీ డాడీకి ఏం తెలుసు? వీళ్ళిద్దరు రిజల్ట్స్ చూసి బిత్తిరి సత్తి గారు చెప్పిన దాన్ని బట్టి ఉంటుంది రిజల్ట్ ఏంటి అనేది. నాకైతే నమ్మకం ఉంది ఖచ్చితంగా చరణే గెలుస్తాడని. లేదు కాదు ఇలా గెలవకూడదు అని చెప్పి మీ నాన్నగారు బిత్తిరి సత్తి గారికి చెప్పారనుకో ఊస్తారు. సో నువ్వు ఎంత చెప్పినా ఈరోజు ఖచ్చితంగా నేను నా మనసులో ఉన్న మాట చరణ్కి చెప్పే తీరుతాను, నువ్వు చెప్పొద్దంటే నేనెందుకు ఆగుతాను అని చెప్పి అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.